ఇవి రేవంత్ రెడ్డి, రాకేష్ రెడ్డి ఎన్నికలు ప్రజలకు చెప్పాల్సింది. దేశద్రోహులకు దేశభక్తులకు జరిగే యుద్ధం ఇది. రామ మందిరం కట్టిన వాళ్ళకు మళ్ళా కూలగొట్టడం అయిపోయింది. రేవంత్ రెడ్డి రాకేష్ రెడ్డి అయిపోయింది పంచాయతీ. 5 ఏళ్ళ దాకా కొట్టుకుంటాం మన అసెంబ్లీలో. మన దగ్గర ఏదైతే నిన్న కూడా స్టేట్మెంట్ ఇచ్చాను నిజామాబాద్లో, ఒకవేళ 1424 కోట్ల ఆర్మర్కి ఇవ్వకపోతే కొడంగల్ కాస్త రేవంత్ రెడ్డి ఏమేమి ఉన్నాయి అన్నీ కూలగొడతామని చెప్తున్నాను. నిన్న మనకు ఎందుకంటే సభలు అన్నాను కదా, 15 కోట్లు నువ్వేంద్రా పోయి నాకు 15 కోట్లు ఇచ్చేది, నువ్వే వాడు, నీ అయ్యసోమ్మ నీ అబ్బసోమ్మ, నువ్వెవడో ఎట్లా 1400 కోట్లు, నువ్వు ఎమ్మెల్యే నేను ఎమ్మెల్యే. కాబట్టి ప్రజలకు ఎప్పుడు ఏం లేదు, డైరెక్ట్ బీజేపీ అంటేనే చావటం చంపటం రెండే ఉంది. ఎవ్వడు మనం ఏం చేయలేడు. రాకేష్ రెడ్డి ఉన్నాడు. ప్రజలకు చెప్పండి, ఈరోజు రేవంత్ రెడ్డి రాకేష్ రెడ్డి ఎలక్షన్ అయిపోయింది. రెండోది, ఈ దేశంలో హిందువులు బతకల్లా చావల్లా.
లేకపోతే అయితేనో చెప్పండి, ఆ పొలాలు ఉండయి అవి పంచేస్తారు తుర్కోళ్ళు అని చెప్పండి, ఆ పండ్ల దుకాణోడికి 10 రూపాయల సమ్మడికి ఇచ్చేస్తారని చెప్పండి. వాళ్ళకి అర్థమయ్యే భాష చెప్పండి. ఎట్లా రెండోది ఈరోజు అభివృద్ధి కావచ్చు, ఏదైతే మనం సెంట్రల్ నుంచి వస్తున్నాయో అవి చెప్పండి. ఎవరైతే రేవంత్ రెడ్డి ఎట్లయితే మోసం చేసి గద్దెనెక్కాడో అది చెప్పండి ప్రజలకు. అంతే, ఏం లేదు. నిజాలు చెప్పండి, అబద్ధం చెప్పకండి. ఆ గాడిద గుడ్డు, గాడిద గుడ్డు పెట్టదు, మనం పెట్టదు, అబద్ధాలు ఆడతారు. అట్లా మనం కోడి గుడ్డు అని చెప్పండి, గుడ్డనే పెడుతుంది కోడి. అంటే మనం కోడి గుడ్డు గురించి చెప్పాలి, గాడిద గుడ్డు గురించి చెప్తాడు. గాడిద గుడ్డు అంటే ప్రపంచంలో ఎవరు నంబర్ గాడిద గుడ్డు పెడుతుంది. మనం కోడి గుడ్డు అంటే వాళ్ళని చూపితే చూపించాలని కోడిని తీసుకుని చూపించచ్చు గుడ్డు పెడుతుంది. కాబట్టి ఈరోజు దేశం బాగా ప్రమాదంలో ఉన్నది. మీరు మంచిగా పనిచేయాలి. ఇక్కడ స్థానికంగా ప్రజలు ఉంటే సమస్యలు చెప్పుకుంటారు. ఏ బైపాస్, ఏ ప్రాసెస్ ఎక్కడుంది పొజిషన్? అంటే ప్రపోజల్ కంప్లీట్ అయిందా? ప్రపోజల్ పెట్టిన అంతే, కొత్త ప్రపోజల్ పెట్టమంటున్నారా? రాసుకోవా బాబు. అవును, నువ్వు మొన్న పెట్టాము మేము సిఆర్పిలో పెట్టింది అది ఇదే రోడా? సిఆర్పిలో అది అయిపోతుంది. సిఆర్పిలో 15 కోట్లు పెట్టాం. ఆహా, ఏది అది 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 ఎట్లుంది అది? ఊరు అట్లా అట్లా తోటలకి, తోట అది ఇప్పుడు వీలు కాదు కానీ తోటలకి ఇబ్బంది లేదా? అంటే మళ్ళీ అది పెట్టుకునేది కొంత పెద్దగా పెట్టుకోండి. ఎన్ని ఫీట్లు పెట్టారు? ఈ 30 ఫీట్లు 50 డబ్బులు వచ్చింది ఆల్రెడీ కానీ అటెండ్ చేసినారు. నేనేమంటా అంటే కొద్దిగా బాధ అవుతుంది కానీ డబ్బులు ఎక్కియాలి భూమి పెట్టాలి. కానీ రోడ్డు పెద్దగా ఉంటుంది. ఇప్పుడు లారీలు బీరీలు పోతే ఏం సమస్య ఉండదు. నేను మాట్లాడతా, తర్వాత మాట్లాడతా. ఎవరైనా రైతులు ఉంటే నా చెప్తా, వింటే సరే. అట్లా కాదే, దాని ఉద్దేశం అది కాదు. దానికి మనం కంపెన్సేషన్ తీసుకుందాము అంటే చేస్తే కరెక్ట్ ఉంటుంది. ఓకే, అది 15 కోట్లు అని పెట్టినాం. సరే, రెండోది ఏంటంటే మంత్రిలో కూడా అందరికి చెప్పొద్దు, డాక్టర్ నేనే అని. అంటే జ్వరం వస్తే దానికైతే డాక్టర్ నేనే, మంత్రగాళ్ళ దగ్గరికి పోవద్దని చెప్పండి. అంటే డౌట్ ఉంటే కలెక్టర్ని అడగమని చెప్పండి. ఆర్మూర్ ఎమ్మెల్యే ఎవరు, ఇల్లు కడితే ఎవరి పేరు మీద కట్టాలా, పెన్షన్ ఇస్తే ఎవరి సంతకం ఉంటుంది దాని మీద, పైడి రాకేష్ రెడ్డి అనే సంతకమే ఉంటుంది దాని మీద. ఇప్పుడు అది ఇది చెప్పారు అనుకో, మేము మంత్రగాళ్ళం మేము అది చేస్తామని. మంత్రగాడు మంత్రగాడే, హాస్పిటల్ హాస్పిటలే. కాబట్టి ప్రజలకు చెప్పే విధానంగా చెప్పండి. నో ఒకటి ఇప్పుడు చెప్పుకుంటే ఇప్పుడు ఉదాహరణకి ఏంటంటే రేవంత్ రెడ్డి అనేటోడు ముఖ్యమంత్రి ఉన్నాడు అంటే పైడి రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నట్లే. ఇక్కడ పైడి రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే అంటే ఆడ ఓడిపోయినాడు కేసీఆర్ ఉన్నట్లే. ఆడ కేసీఆర్ ఉన్నాడా, ఇక్కడ ఓడిపోయినాడు ఉన్నాడా, ఈ రెండు నిర్ణయించాల్సింది ప్రజలు. కాబట్టి మీరు చెప్పే విధానంగా చెప్పండి. కాదు అంటే ఆ ఎంఆర్ఓని అడుగుమానండి, ఆ ఊర్లో ఉంటాడు కదా గ్రామ పంచాయతీలో సెక్రటరీ. రేపు ఇల్లు కట్టాలంటే శంకుస్థాపన ఓళ్ళు కొబ్బరికాయ కొట్టాలా, ఓళ్ళు గుమ్మడికాయ కొట్టాలా?
కళ్యాణ లక్ష్మి మంతెన కడితే ఓలు వంచాల, ఓళ్ళ చెప్తాను. వాళ్ళకి అర్థమయ్యే భాషనే చెప్పాలా. రాజకీయాలు రాజకీయాలు ఇదొకటి. ఒక్కటి మాత్రం నిజం, మీరందరూ, నేను బీజేపీ ఎమ్మెల్యేని, 3500 ఇల్లు శాంక్షన్ అయినాయి. మంతెనకు ఎన్ని బూతులున్నాయి? మూడు. మూడు అంటే మీరు నేను ఏం మాట్లాడినా సపోర్ట్ కూడా, నాకు సపోర్ట్ అంటే ఇష్టం ఉండే. అది ఎలక్షన్ టైం గంగల ఉన్నది అయిపోయింది. 60, మూడు బూతులు అంటే 60 వస్తాయి. 60 కూడా మీరు ప్రజలకు చెప్పండి, ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళకే 5 లక్షలు వస్తాయి ఫస్ట్. అయితే ఇంకోటి కొట్లాడుతున్న రేవంత్ రెడ్డితో 6,500 కూడా రావచ్చు. కానీ ఒక్కటి మాత్రం మీరు ఆలోచించుకోండి, ఇల్లు ఉన్నోళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితులు ఇవ్వండి 5 ఏళ్ళ దాకా. దయచేసి చెప్పడం మంచిగా చెప్పండి, పేదోడే ముఖ్యం. ఆడు తినకుండా మనం నాలుగు నాలుగు అంతస్తులు కట్టుకుంటే ఆ పాపం మంచిది కాదు. ఉన్నోడికి పెన్షన్లు వచ్చే, లేనోడికి రాదు. 4 అంతస్తులు ఒక ఇల్లు కాదు, ఇది కరెక్ట్ కాదు. మనం ఉండంగా, బీజేపీ ఉండంగా, నరేంద్ర మోడీ ఉండంగా, ఈ ధర్మం ఉండంగా ఇవన్నీ జరిగాయి, తప్పులు జరిగాయి. ఇక ఇంతకుముందు జరిగినాయి మర్చిపోండి అవన్నీ. నేను ఉండంగా అయితే జరిగాయి. రెండోది మళ్ళీ ఆఫీసర్లకు కూడా చెప్పిన, అటు కలెక్టర్ ఆఫీస్ కూడా కొడతా, అవసరమైతే ఇల్లు కూడా కొత్త అనర్హుడికి వచ్చిన ఇంకో గడ్డపార బట్టి నేనే తీసుకొచ్చి కూలగొడతా అని చెప్పిన. ఎందుకంటే ఉన్నోడు తినుకుంటూ పోతే లేనోడికి అందదు కాదు. మళ్ళీ పాపం మంచిది కాదు. సమాజంలో కూడా మనం బతకలం ఆనందం కంటే పేదోడిని కూడా బతకనియాలి కొద్దిగా. ఆడి కడుపు కొట్టుడు ఎందుకు? ఇప్పుడు మాకు 3500 వచ్చినాయి అంటే మొత్తానికి 80-90 ఊర్లు అంటే ఊరుకు ఒక 60 వస్తాయి. ఇప్పుడు అది నేను కొట్లాడుతున్నది ఏంటంటే రేవంత్ రెడ్డి అనేవాడు కొడంగల్కి 35,000 ఇల్లు కొనేవాడు, అందుకోసం చలో కొడంగల్. ఒకవేళ అదే బహిరంగంగా ఇచ్చిన నిన్న డిస్ట్రిక్ట్ పార్టీ ఆఫీస్లో, ఒకవేళ అసెంబ్లీ సమావేశాల లోపల మిగతా 6,500 ఇవ్వకపోతే ఉత్తర తెలంగాణలో ఉన్న ఎమ్మెల్యేలందరినీ, ఇన్క్లూడింగ్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కూడా తీసుకుని వస్తాను. మొత్తం కొడంగల్ ఏవైతే దోసుకుపోయి కడుతున్నావో 1500 కొడతా అన్ని గోలగొట్టేస్తాను చెప్పిన. అంటే 118 ఎమ్మెల్యేలు ఎవరు మాట్లాడతారు ఇట్లా? ఇప్పుడు నిన్న కూడా ఆయన ఆర్మూర్ వచ్చినప్పుడు ఏమన్నా రేవంత్ రెడ్డి గారు అంటే, విదేశాలకు వెళ్ళి వచ్చి వ్యాపారాలు చేసుకుని, నేను అదే అన్నాను, వ్యాపారాలు చేసుకుని వచ్చిన కానీ బ్లాక్మెయిల్ చేసి రాజకీయాలకు రాలేదని చెప్పిన. డైరెక్ట్ అటాక్, అవసరమైతే కుస్తీ, పోలీసు వాళ్ళని తీసేస్తాం, ఆడు నేను ఇద్దరం కొట్టుకుంటాం. కొద్దిసేపు వాడు ముఖ్యమంత్రిని మర్చిపోయినా, ఎమ్మెల్యేని మర్చిపోయినాం, కొట్టుకుండేగా ఏం లేదు. ప్రజల అభివృద్ధి ముఖ్యం. ఎవ్వడు ఉండడు, ఎమ్మెల్యే నేను శాశ్వతం ఉండా, ఆడు ముఖ్యమంత్రి శాశ్వతం ఉండడు. నేను 4 ఏళ్ళు ఉంటే ఆడు 4 ఏళ్ళు ఉంటాడు. 4 ఏళ్ళు ఉంటే జూన్ తర్వాత జైలుకు పోతున్నాడు, తర్వాత చూద్దాం. కాబట్టి బాగా దోసుకుపోతున్నాడు కొడంగల్. ఇప్పుడు నిన్న ఆల్రెడీ నేను ఇచ్చిన లెటర్తో కాలేజ్ శాంక్షన్ చేసిండు, ఏది మాక్లూరులో ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్ దొంకేశ్వర్ కట్టిన. మరి నేను ఏం చేయలేకపోతే 112 లెటర్లు ఇచ్చిన.
ఉత్తమ్ కుమార్ రెడ్డికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కొడంగల్ ఇప్పుడు 150 కోట్లు తీసుకుపోయినా అది 150 కోట్లు ఆర్మూర్ శాంక్షన్ అవుతుంది. లేకపోతే అది వచ్చి కూల కొడతా అంటున్నా కొడంగల్ ఊతా నేను ఆర్మూర్. కాబట్టి ధైర్యంగా ఉండండి. దేశము 20 రాష్ట్రాల అధికారంలో ఉన్నాం. గీడని పోలీసు ఆర్మీని దించుతాం అవసరమైతే. అమిత్ షాకి చెప్పి మిలిటరీని దించుతాం. మంతెన్లంటే మంతెన్లం, దేగంలంటే దేగంలో. ఏం భయం? ఎవరోడో అన్నాడు, ఆడు బెదిరిస్తుంది. ఏ బెదిరించిన లేదండి, ధర్మం న్యాయంతోనే పోవాలా. మనల్ని బెదిరించిన ఉంటుంది. మన గాని లెక్కేయలేదు పండుగ గీలేదు. ఆడు 87 పల్లెలు మనుషుల్ని మాట్లాడి.